సూర్యకుమార్ యాదవ్ తన జర్నీ అనేది చాలా విచిత్రంగా జరిగింది. సాధారణంగా 30 ఏళ్ల వయసులో క్రికెటర్లకు ఎవరికైనా సరే వెనకాల రికార్డులు, కోట్ల రూపాయల సంపాదన, అసలు జాతీయ జట్టుకు సంబంధించి సూపర్ డూపర్ పేరు ప్రఖ్యాతులు వచ్చేస్తాయి. కానీ సూర్యకుమార్ యాదవ్ మాత్రం 30 ఏళ్ల వయసులో తన జాతీయ జట్టులోకి అడుగుపెట్టాడు. అప్పటి వరకు కేవలం ఐపీఎల్ మాత్రమే తన ఒక క్రికెట్ కెరియర్గా ముందుకు నడిపించాడు. కానీ జాతీయ జట్టులోకి వచ్చిన తర్వాత మాత్రం సూర్యకుమార్ యాదవ్ వెనక్కి తిరిగి చూసుకోలేదు. అయితే సూర్య ఒక సూపర్ డూపర్ భారీ హిట్టరే కాదు, ఒక మంచి మనిషి. తనతో ఉన్న వాళ్ళందరినీ కూడా చాలా జాగ్రత్తగా చూసుకునే ఒక గొప్ప వ్యక్తిత్వం కలిగిన వాడు. అయితే నిన్న ఒక అద్భుతమైన సంఘటన, రోహిత్ శర్మ కూడా చేయలేని పనిని సూర్యకుమార్ యాదవ్ చేసినట్టు సోషల్ మీడియాలో వార్తలు విపరీతంగా వస్తున్నాయి. అదేంటి అంటే తను అక్కడ ప్లేయర్ ఆఫ్ the series అవార్డుని కైవసం చేసుకున్న తర్వాత తనకొచ్చిన క్యాష్ ప్రైజ్ మనీని అక్కడున్న కొంతమంది స్టాఫ్ వాళ్ళకి, అంటే అక్కడున్న గ్రౌండ్ బాయ్స్కి ఇచ్చేయడం జరిగింది. ఎందుకంటే వర్షం కారణంగా చాలాసేపు కష్టపడ్డారు గ్రౌండ్ బాయ్స్. అంతేకాకుండా స్టాఫ్ కష్టపడందే ఆటగాళ్ళకి సరైన ఫలితం రాదు అని చెప్పేసి సూర్యకుమార్ యాదవ్ ఈ రకంగా తన గొప్ప మనసును చాటుకున్నాడు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.